నిన్న మాట్లాడినారు ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్పని ఫ్లాట్ గా నేను ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అంటే కూడా you can't justify because you have to substantiate the appropriate backwardness. నువ్వు ఆ బ్యాక్వర్డ్నెస్ ను సబ్స్టాన్షియేట్ చేస్తే నువ్వు ఫార్టీ టూ ఫార్టీ టూ వస్తుందా ఫిఫ్టీ టూ వస్తుందా అనేటువంటిది లెక్కల ద్వారా ఒక మ్యాథమెటిక్స్ ద్వారా ఎరేవ్ కావాలి. కానీ నేను నలభై రెండు అన్న కాబట్టి నేను నలభై రెండు అంటున్నా అని చెప్పానంటే రేపు కోర్టులు దాన్ని ఒప్పుకుంటాయా ఒప్పుకోనట్టుగా పెద్ద పంచాయతీ. కాబట్టి ఒక సమగ్రమైనటువంటి ఒక సాంకేతిక అవగాహన లేకుండా, ఒక సోషల్ సెన్సిటివిటీ లేకుండా కేవలం రాజకీయాల కోసం మేము ఇస్తాన్నాం, మేము ఇస్తున్నాం, రేపు పొద్దుగాల కోర్టులు ఏమైనా లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పర్వాలేదు అనేటువంటి ఒక ధోరణి, ఒక బాధ్యతారాహిత్యం, ఒక క్యాలెస్నెస్ ఈ ప్రభుత్వం దగ్గర కనబడుతుంది. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇది ఆషామాషా వ్యవహారం కాదు, మా జీవితాలతో సంబంధించినటువంటిది. ఏళ్ల తరబడి పోరాటం చేస్తే ఈ రిజర్వేషన్ల కోసం కొట్లాడుతూ ఉన్నాం. ఇవాళ ఒక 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 కీలకమైన దశలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాగ్దానం చేసి దాటవేత ధోరణికి పాల్పడుతూ ఈ రకమైనటువంటి ఒక మోసపూరిత వైఖరిని విడనాడి సమగ్రమైనటువంటి ఒక పారదర్శకత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కులగణన రిపోర్టులు టేబుల్ చేయవలసిన అవసరం ఉంది. డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్స్ టేబుల్ చేయవలసిన అవసరం ఉంది. ఈ బిల్లు ఆర్డినెన్స్ కాన్ఫ్లిక్ట్ను ఎట్లా రిజాల్వ్ చేస్తారో ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.